Welcome to Star4TV News. Karimnagar జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గంటా మహిపాల్ ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన ఈ నిరసన రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సిట్ ఇచ్చిన నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసనలో భాగంగానే ఈ రాస్తారోకో నిర్వహించామని బీఆర్ఎస్ నేతలు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ లింగంపల్లి శ్రీనివాస్ రెడ్డి సహా పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దొంగలకు దొంగ, దొంగలకు దొంగ, BRS, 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 KCR. Party president పిలుపు మేరకు ఈరోజు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనంలో ఈరోజు ఈ కేశవపట్నం మండలంలో మా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మీరు చూస్తారు, 2014లో ఎట్లున్న తెలంగాణని మన కేసీఆర్ గారు ప్రత్యేక తెలంగాణ కోసం అహర్నిశలు పోరాడి తెలంగాణ తెచ్చుకొని 10 సంవత్సరాలు పాలించి తెలంగాణ అట్టడుగున్న తెలంగాణని ఈరోజు భారతదేశంలోనే 29, 31 రాష్ట్రాలలో 1, 2, 3 వరుసలో ఉంచిందంటే ఆయన యొక్క దీక్ష పట్టుదల, ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క కార్యక్రమాలు కాబట్టి ఇవాళ తెలంగాణ ఇంత డెవలప్మెంట్ కావడం జరిగింది. 24 గంటల కరెంట్ అయితే, 24 గంటల నీళ్ళు అయితేనేమి, పండిన పంటను కొనడం కానీ, రైతు భరోసా ఇవ్వడం కానీ, మన పెన్షన్, ఆసరా పెన్షన్ 2200 నుంచి 2000 చేయడం విధానంలో కానీ, ఉన్న సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, ఇవాళ తెలంగాణని మన హైదరాబాద్ కానీ ప్రపంచంలోనే హైదరాబాద్ అంటే ఇవాళ పేరు తెచ్చిన ఘనత ఇవాళ కేటీఆర్, కేసీఆర్ దక్కుతుంది. అటువంటి కేటీఆర్ని ఈయన పాలన వచ్చిన తర్వాత 2 సంవత్సరాల 6 గ్యారంటీలు ఒప్పుకొని 420 గ్యారంటీలు ఇచ్చి అవి చేతగాక అవి అమలు చేయలేక ఈరోజు మా కేసీఆర్ ఎంబడి పడుతుండు. ఆయన 2 సంవత్సరాల బట్టి ఏదో కేసు, అక్రమ కేసులు, ఓసారి రేస్ కేసు అంటాడు, రేసింగ్ కేసు అంటాడు, ఓసారి ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఇంకోసారి ఏదో అంటాడు, ఇంకోసారి ఏదో. నీ పాలన నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేయట్లో విఫలమయ్యి నువ్వు బీఆర్ఎస్ ప్రభుత్వం పడి ఇవాళ నువ్వు బీఆర్ఎస్ కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావయ్యా రేవంత్ రెడ్డి గారు? నువ్వు తుపాకీ పట్టుకొని నువ్వు హైదరాబాద్లో తెలంగాణకు వ్యతిరేకంగా చంద్రబాబు తొక్కి నువ్వు ఒక అణిగిమణిగి ఉండి ఇవాళ తెలంగాణ వ్యతిరేక బద్ధ శత్రువు నువ్వు ఇవాళ ఆంధ్రతో చేతులు కలిపి ఇవాళ తెలంగాణకు అన్యాయం చేస్తున్నావు. 2018లో ఉన్న తెలంగాణ ఏ విధంగా ఉండే 23లో ఇవాళ నువ్వు వచ్చినాక ఎట్లా పోతుంది? ఒక ఎకరం కొందామంటే కొనటం లేడు, ఒక ఎకరం కొందామంటే తీసుకుంటూ లేడు. ఎవరి దగ్గర చిల్లు గల పైసలు లేకుండా ఇవాళ ఒక రిజిస్ట్రేషన్ లేకుండా, ఒక ఖాతా లేకుండా, ట్రాన్సాక్షన్ లేకుండా చేసిన నువ్వు ఒక మనిషివి, నువ్వు ఒక ముఖ్యమంత్రివా? నువ్వు దమ్ముంటే నీ 6 గ్యారెంటీలు అమలు చేసి తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపి ఈ అక్రమ కేసులు పెట్టడం కాదు. నీ పాలన అయితే నీ పాలన పరంగా నీ కాంగ్రెస్ పార్టీని ఎన్ని పోటీలు చేస్తావో పోటీ చేసుకొని నీ చేసిన పనులు చెప్పుకొని గెలువు, కానీ ఈ అక్రమ అరెస్ట్ చేసి నువ్వు ఏం సాధించలేవు. నెక్స్ట్ ప్రభుత్వం చెప్తున్నా కదా, నువ్వు ఇదే విధంగా దుర్మార్గ పాలన చేసినట్టయితే మళ్ళీ వచ్చే ఎన్నికలలో నీకు ప్రజలు బుద్ధి చెప్తారు. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అఖండ మేయర్తో గెలిపిస్తారు బిడ్డ. ఇప్పటికైనా నువ్వు ఇసోంటి మానుకొని నీ ప్రభుత్వ విధానాలను నువ్వు ఏవైతే నువ్వు గ్యారంటీలు ఇచ్చినావో ఆ గ్యారంటీలను అమలు చేసే పాలన మీద నువ్వు ఉండు. కానీ నువ్వు అక్రమాన్ని ఎన్ని అరెస్ట్ చేసినా భయపడలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా బీఆర్ఎస్ సైనికులు, బీఆర్ఎస్ మండల లీడర్లు కానీ, రాష్ట్ర లీడర్లు కానీ, డిస్ట్రిక్ట్ లీడర్లు కానీ ఇంకా కొట్లాడతాం. మా తరఫున ఇంకా ప్రజలు ఎందుకు ఓటెత్తున్నాయి ప్రజలు అని బాధపడతారు. ఇప్పటికే మా ప్రభుత్వం, మా పార్టీ దిక్కు వేల మంది చేరటానికి సిద్ధంగా ఉన్నారు. బిడ్డ, ఏకాంతలైనా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పరిపాలన చేసుకో. నీ ప్రభుత్వాన్ని నీ ఏదైనా ఉంటే నీ 6 గ్యారెంటీలు 24 ప్రభుత్వాలు ఇచ్చేసి ప్రజల సేవ చేయగాని అక్రమ చేస్తే కవర్దార్ బిడ్డ మంచిగా ఉండదు. ఇప్పటికైనా నీ పాలన సాధించుకో. ఇది మా కేశవపట్నం తర్వాత కవర్దార్ బిడ్డ చెప్తున్నాం.